హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ముందుగా ఈరోజు నవరాత్రులకు అందరికీ స్వాగతం పలుకుతూ వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానం చేసుకుని దుర్గామాతకు ఒక్కసారి మనసులో నమస్కరించుకుని ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక నవరాత్రితో కలిసి వచ్చినటువంటి శుక్రవారం. నవరాత్రులతో కలిసి వచ్చినటువంటి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది, చాలా శక్తివంతమైనదిగా కూడా ఉంటుంది. మామూలుగా దేవీ నవరాత్రులు అంటేనే చాలా ప్రత్యేకం, చాలా విశిష్టమైనవి. అంత శక్తివంతమైనటువంటి ఈ నవరాత్రుల్లో మనం మనసు పెట్టి ఏది కోరినా కూడా తీర్చేస్తుంది అమ్మలగల అమ్మ దుర్గమ్మ. అలాంటి అద్భుతమైన నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం అంటే అమ్మకు చాలా ప్రీతి. నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం గనుక మీ గుమ్మం ముందు, మీ గుమ్మం బయట కుంకుమతో ఇలా రాశారు అంటే గనుక మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అమ్మవారి కటాక్షం మీ మీద నిండుగా ఉంటుంది. మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా అమ్మ తీర్చేస్తుంది. ఇక తీరనే తీరదు అని చెప్పేసి మీరు దాని మీద ఆశ వదిలిపెట్టేసి ఉంటారు. అలాంటి కోరికలు సైతం కూడా ఈ నవరాత్రి శుక్రవారం పరిహారం చెయ్యటం వలన మీ కోరికను తీర్చేస్తుంది అమ్మ. అది కూడా అతి త్వరలోనే తీరిపోతుంది. ఇక ధన సంపద పెరుగుతుంది. ఈ పరిహారం వల్ల డబ్బుని అట్రాక్ట్ చేయవచ్చు. ధన రాబడి, డబ్బు రాబడి అన్నది పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం రావటం మొదలు పెడుతుంది. మీ అదృష్టపు వాకిళ్ళు తెరుచుకుంటాయి, మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఎందుకంటే మనం ఈ పరిహారాన్ని వాకిలి దగ్గర అంటే గుమ్మం దగ్గర చెయ్యబోతున్నాం కాబట్టి మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మిమ్మల్ని ఇంతకాలంగా ఎవరైతే చీదరించుకుంటూ అవహేళన చేస్తూ అవమానించిన వాళ్లే మిమ్మల్ని గౌరవిస్తారు. ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే సంపాదించుకుంటారన్నమాట. ఈ యొక్క కుంకుమ పరిహారంతో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కలుగుతాయి సంఘంలో మీకు. మీరు ఏదైనా పని చేసేటప్పుడు పదే పదే ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మొదలుపెట్టిన పనులు సగంలోనే ఆగిపోతూ ఉంటాయి. అలాంటి ఆటంకాలు, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా సక్సెస్ అన్నది లేక ఆ పని మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. అలాంటి పనులు కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి, విజయం సాధిస్తారు. ఒక్కోసారి ఏం చేసినా, ఎలాంటి పనులు చెయ్యాలి అన్నా పెద్దగా కూడా అవి జరగకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గ్రహాలు అనుకూలించకపోయినా, గ్రహ దోషాలు ఉన్నా ఇలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇలాంటి గ్రహ దోషాలన్నీ కూడా ఈ పరిహారంతో, అలాగే ఈ పరిహారం అన్నది లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆకర్షించేలా చేస్తుంది. డబ్బు పరంగా, ధన పరంగా ఉన్న అడ్డంకులన్నింటినీ కూడా తొలగించేస్తుంది. ఎందుకు ఇంత నమ్మకంగా చెప్తున్నాను అంటే నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. ఈ నవరాత్రులను మనం చక్కగా ఉపయోగించుకోగలిగితే అమ్మవారి ఆదరణ, దయ, కృప, కటాక్షం మన మీద ఎప్పుడూ ఉంటుంది, మనకు ఎప్పుడూ లభిస్తాయి. ఏమీ లేని వారిని కూడా కోటీశ్వరులుగా చేస్తుంది అమ్మ. అలాగే నవరాత్రులతో కలిసి వచ్చిన శుక్రవారం రోజున మనం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇంకా రెట్టింపు ఫలితాలు మనకు లభిస్తాయన్నమాట. అంతేకాకుండా కుటుంబంలో అన్యోన్యత కలిగి సుఖ సంతోషాలు అన్నవి కుటుంబంలో ఎక్కువగా ఉంటాయి. మనం ఎంత కష్టపడేది కూడా మన కుటుంబం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలనే కదా. మరి అలాంటివి వస్తాయంటే ఇలాంటి పరిహారం తప్పకుండా చేసుకోవాలి మన కుటుంబం కోసం కదా. మేము ఏం చేసినా కూడా కలిసి రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. వారి కోసమైతే వారు చేయాల్సిన ప్రయత్నం అంటూ ఉండదు, కానీ సరైనటువంటి ఫలితాలన్నవి ఉండవు. దానికోసం చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఉంటారు. కానీ మనం ఇక్కడ చెప్పుకోబోయే పరిహారం చాలా సింపుల్ అండి, ఖర్చు లేని పరిహారం. పరిహారం అయితే చాలా సింపుల్గా ఉంటుంది, కానీ పరిహారం సింపుల్గా ఉంటుంది, కానీ ఫలితాలు మాత్రం చూస్తే మతిపోతుంది. అసలు ఆ ఫలితాలను చూసి మన కళ్ళను మనమే నమ్మలేకపోతాం. అంత అద్భుతమైన రిజల్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. అలా ఎవరైతే ఇలా దరిద్రం ఎక్కువ ఉందండి, మా ఇంట్లో మాకు దరిద్రం ఉందండి, ఏం చేసినా కూడా జరగటం లేదు, మా ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంది, ఎప్పుడూ కూడా ఏది అనుకున్నది జరగదు, అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి అని కొంతమంది అంటూ ఉంటారు. అలా ఎవరైతే అంటూ ఉంటారో అలాంటి వారైతే తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి తీరాలండి. ఎందుకంటే ఈ పరిహారం అన్నది దరిద్ర దేవతను మీ ఇంటి నుండి వెళ్ళగొట్టేస్తుంది. అంతేకాదు, సిరులను కురిపించే లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆకర్షిస్తుంది, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేటట్టు చేస్తుంది. కాబట్టి తప్పక ఈ పరిహారం అన్నది అలాంటి వాళ్ళైతే చేసుకోండి. ఇక మీ ఇంట్లో నకారాత్మక శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ అన్నది ఇంట్లో పెరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ అన్నది మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మీ మీద ఎలాంటి మంత్ర తంత్రాలు ప్రయోగించబడి ఉన్నా, అంటే చేతబడి, బాణమతి ఇలాంటివి ఏవైనా మీకు గిట్టని వాళ్ళు మీ మీద చేసి ఉన్నా కూడా అవి చేశారు అన్న గుర్తులు, సిమ్టమ్స్ మీకు ఈజీగా అర్థమవుతాయి, మీకు తెలిసిపోతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని ఎవరైనా కూడా చేయవచ్చండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. కానీ ఆడవారు మాత్రం పీరియడ్ ఉన్నప్పుడు అస్సలు చెయ్యకండి. అలాంటి సమయాల్లో ఈ పరిహారం చెయ్యకూడదు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ పరిహారాన్ని నవరాత్రి శుక్రవారం చెయ్యాలి.
ఎప్పుడు చెయ్యాలి అని అంటే ఉదయమైనా చెయ్యొచ్చు, సాయంత్రమైనా చేసుకోవచ్చు. మనం ఈ కుంకుమ పరిహారం చేశాము అంటే గనక మనకు ఇలా ఉన్న గ్రహ దోషాలన్నింటినీ కూడా దుర్గమ్మ శాంతింపజేసేస్తుంది. మనకు గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నవి తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా సక్సెస్ అన్నది ఉంటుంది. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అంటే కుంకుమ, ఆవు నెయ్యి, అంతేనండి. ఈ రెండు ఉంటే చాలు. ఈ రెండింటితోని మన జీవితాల్లో ఉన్న సకల దరిద్రాలను తొలగించేసుకుని మన జీవితంలో అదృష్టపు వాకిళ్ళు అన్నవి తెరుచుకునేలా చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసే ముందు తప్పకుండా స్నానం చెయ్యాలి. అంటే తల స్నానమైనా చెయ్యొచ్చు ఓపికన్న వాళ్ళు, లేదా ఒంటి స్నానమైనా చేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి అందులో కొద్దిగా కుంకుమన వేసి పేస్టులా కలపండి. ఈ పరిహారానికి కుంకుమను మాత్రమే వాడాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సింధూరాన్ని ఇలాంటి వాటిని వాడకూడదు. ఇలా పేస్టులాగా తయారు చేసి ఏం చేయాలి అంటే గుమ్మం ముందు రాయాలి అన్నారు కదా, మరి ఎక్కడ రాయాలి అనే సందేహం అందరికీ వస్తుంది. మీది అద్దె ఇల్లు కానివ్వండి, సొంత ఇల్లు కానివ్వండి, వాసం ఉన్నది అందులో మీరే కదా. కాబట్టి మీరు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటి గుమ్మానికి ఇలా చెయ్యండి. ఇక ఆ ఇంటి మెయిన్ డోర్ ఏదైతే ఉందో అక్కడికి ఈ పేస్టుని తీసుకువెళ్ళండి. మీరు ఇంటి బయట గుమ్మం ముందు నిలబడుకుని గుమ్మాన్ని చూస్తూ 9 సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మంత్రం ఏంటంటే జాగ్రత్తగా రాసుకోండి, నోట్ చేసుకోండి. స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా చెప్పుకోండి. మంత్రం ఏంటంటే ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః ఇలా 9 సార్లు చెప్పుకోండి. ఈ మంత్రాన్ని 9 సార్లు చెప్పుకున్నాక అక్కడ మీ దర్వాజా, తలుపు, వాకిలి అనేది ఏదైతే ఉందో ఆ డోర్ మీద మనం ముందుగానే సిద్ధం చేసుకున్న నెయ్యి కుంకుమ కలిపిన పేస్ట్, ఆ కుంకుమతో ఏం చెయ్యాలి అంటే అంతకు ముందుగా ఆ తలుపుని శుభ్రంగా క్లీన్ చెయ్యాలి. డస్టు, దుమ్ము, ధూళి ఏదీ లేకుండా తడి బట్ట పెట్టి శుభ్రం చేశాక ఇక ఈ పేస్ట్ని ఏం చేస్తారు అంటే కుడి చేత్తో ఉంగరం వేలితో మీ తలుపు మీద 9 అనే అంకెను రాయండి. అది కూడా ఎలా రాస్తారు అంటే తలుపుకి మధ్యలో రాయాలి. అంటే కింద పైన వదిలేసి మధ్యలో రాయాలి.
అంటే కొంతమందికి ఒకే గుమ్మానికి 2 తలుపులు అంటే తలుపుల రెక్కలు 2 ఉంటాయి. అలా ఉన్నప్పుడు కూడా ఒకే తలుపు రెక్క మీద మాత్రమే మధ్యలో ఈ 9 అనే అంకెను రాయాలి. తర్వాత మీరు నమస్కారం చేసుకోండి. ఇలా రాసేటప్పుడు మనసులో సంకల్పం చెప్పుకోండి. మా ఇంట్లో ఉన్న దరిద్రమంతా తొలగిపోవాలి, మా ఈ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి, మేము అనుకున్న పనులన్నీ కూడా ఏ అడ్డంకులు లేకుండా సక్సెస్ఫుల్గా జరిగిపోవాలి, మాకు కావాల్సినంత డబ్బు చేతికి అందాలి. ఇలా మీకు ఏ కోరికలైతే ఉన్నాయో అలాంటి కోరికలన్నింటినీ కూడా మనసులో చెప్పుకొని ఈ పరిహారం చేసి ఒకసారి నమస్కరించుకొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇదంతా కూడా గుమ్మం ముందు బయట నిలబడి మాత్రమే చేయాలని అస్సలు మర్చిపోకండి. ఇది ఎప్పటిదాకా అలా ఉంచాలి అని అంటే కనుక అది అలా వదిలేయచ్చండి, దానివల్ల ఏమీ నష్టం లేదు. మనం ఎంతకాలం కావాలి అంటే అంతకాలం అలా ఉంచేయాలి. ఆ రోజు లేదా మరుసటి రోజు దాన్ని తుడిపేయాలి అన్న అవసరమైతే అస్సలు లేదు. నిజంగా చెప్పాలంటే ఆ నెంబర్ని అలా ఎంతకాలమైనా ఉంచుకోవచ్చు. అలా ఆ 9 అనే సంఖ్యను తలుపు మీద ఉన్నంత కాలం కూడా, మన ఇంటి తలుపు మీద ఉన్నంత వరకు కూడా శ్రీరామ రక్షలా కాపాడుతూనే ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, ఇది చాలా శక్తివంతమైన పరిహారం, అలాగే చెయ్యటానికి చాలా తేలిక. ఈ పరిహారాన్ని ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం వలన జీవితంలో మీకు కావాల్సినది, రావాల్సింది ఏదైతే ఉందో, మీకు దక్కాల్సింది ఏదైతే ఉందో అది తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలా చేస్తుంది అమ్మ. మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా తీర్చేస్తుంది. ఇక ఆర్థిక ఇబ్బందులనేవే లేకుండా పోతాయి. ముఖ్యంగా డబ్బు రాబడి అన్నది పెరుగుతుంది. డబ్బు సంపాదించటానికి మార్గాలన్నవి దొరుకుతాయి. నిజంగా మీరే చూడండి, కావాలంటే ఈ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం నాడు ఈ కుంకుమ పరిహారాన్ని చేశాక వచ్చే నవరాత్రుల పాటికి మీ జీవితం ఎలా మారిపోతుంది అన్నది మీ కళ్ళారా మీరే చూస్తారు. మీ ఎదుగుదలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇక దుర్గా మంత్రాన్ని బీజమంత్రంతో చెప్పుకోవాలంటే కొంతమంది భయపడుతూ ఉంటారు. బీజమంత్రంతో చెప్పుకోవచ్చా, ఆడవారు చెప్పకూడదు అని అంటారు కొంతమంది అని ఇలాంటి సందేహాలు చాలా మందికి ఉంటూ ఉంటాయి. అలాంటి వారైతే దుర్గాయై నమః అని మాత్రమే 9 సార్లు తలుపు మీద రాయండి. లేదు మేము బీజమంత్రంతోనే చెప్పుకుంటాం, మాకు ఎలాంటి ప్రాబ్లం ఇబ్బంది ఏమీ ఉండదు అని అనుకునేటువంటి వారు దుమ్ దుర్గాయ నమః అని 9 సార్లు చెప్పుకొని ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు అన్నవి మీరు పొందుతారు.
అమ్మవారి అనుగ్రహం మీ మీద కొండంత అండని ఇస్తుంది అమ్మ. అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు ఈ వీడియో నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన.